పేదలపై కాంగ్రెస్ ప్రభుత్వం యుద్ధం ప్రకటించిందని రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో రాత్రి బస చేసిన అనంతరం ఆయన మాట్లాడారు. అక్కడి ప్రజలు భయానక పరిస్థితుల్లో ఉన్నారని అన్నారు. సుమారు 10 మంది గుండెపోటుతో మృతి చెందారని తెలిపారు. ప్రజాపాలన అంటే ఇళ్లు కూలగొట్టడమా అని ప్రశ్నించారు. మూసీలోకి మురికి నీరు రాకూడదంటే వేల కోట్లు కావాలన్నారు. ప్రాజెక్టుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మూసీకి కృష్ణా గోదావరి జలాలు ఎలా తెస్తారో చెప్పాలన్నారు.
మీకు 1,50,000 కోట్లు కావాలంటుకున్నారు. రిజర్వ్ బ్యాంక్ ఇస్తుందా, అమెరికా నుంచి ఇస్తుందా, లండన్ నుంచి తెస్తారా, అది మీరు ఏ రకంగా ప్లాన్ చేసుకున్నారో మీ ఇష్టం, మాకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు. కానీ ఈరోజు కృష్ణా నీళ్ళు గోదావరి నీళ్ళు రావాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఇండ్లు కూలగొట్టడము, అప్పు తీసుకురావడము, డిపిఆర్ తయారు చేయడము, ప్రాజెక్టు కట్టడము, కృష్ణా నీళ్లు తేవడము, గోదావరి నీళ్లు తేవడము. అంతేకాకుండా ప్రధానమైనటువంటి అంశము ఈరోజు 1 కోటి మంది ఉపయోగిస్తున్నటువంటి డ్రైనేజీ ఈ మూసిలో మీరు పంపిస్తున్నారు. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా మూసిలో డ్రైనేజీ నీళ్లు రాకుండా చేయాలంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు హైదరాబాద్లో ఖర్చు పెట్టాలి. హైటెక్ సిటీలో తీసుకున్నా, జూబ్లీ హిల్స్లో తీసుకున్నా, బోరబండలో తీసుకున్నా, ముషీరాబాద్లో తీసుకున్నా, సనత్ నగర్లో తీసుకున్నా, సికింద్రాబాద్లో తీసుకున్నా, ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది. తాగునీటిలో డ్రైనేజ్ కలుస్తూ ఉంది. అన్నీ కూడా ఇక్కడికే చేరుతాయి, మూసికే వస్తాయి. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేకుండా, డ్రైనేజీ నీళ్లు మూసీలో రావడానికి అవకాశం లేకుండా, దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా మూసీ బ్యూటిఫికేషన్ కానీ
డ్రైనేజీ సంగతి తేల్చకుండా ఇల్లు కూల్చడం ద్వారా ప్రాజెక్టు ఎలా చేపడతారని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. పేదల జోలికి వెళ్లకుండా పునరుజ్జీవం చేయాలని సూచించారు. ఇళ్లు కూల్చకుండా దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పారు. పేదల ఇళ్లపై రేవంత్ కన్ను పడిందని కిషన్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటున్నారని ఆరోపించారు. హుస్సేన్ సాగర్లో కొబ్బరి నీళ్లు చేస్తానన్న కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్లాడని తెలిపారు. రేవంత్ మళ్లీ ముఖ్యమంత్రి కాలేడని జోస్యం చెప్పారు. కాంగ్రెస్ పార్టీ నేతలు సహకరిస్తేనే పూర్తికాలం సీఎంగా రేవంత్ పనిచేస్తారని కిషన్ రెడ్డి అన్నారు.
ఇది ప్రజారాజ్యం అన్నారు, ప్రజల పరిపాలన అన్నారు, మార్పు అన్నారు, ఇందిరమ్మ రాజ్యం అన్నారు. నేను నేరుగా రాహుల్ గాంధీ గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, ప్రజాపాలన అంటే ఇదా? ప్రజాపాలన అంటే ఇందిరమ్మ పాలన అంటే ఇండ్లు కూలగొట్టే పాలన? ఇందిరమ్మ రాజ్యంలో ఇండ్లు కూలగొడతారా? లేక మీరు 11 నెలలు పూర్తిగా వస్తుంది కదా, మరొక వారం 10 రోజుల్లో ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటారు. మరి ఒక్క బడుగు బలహీన వర్గాల గృహ సముదాయానికి ఎక్కడైనా మీరు శంకుస్థాపన చేశారా? ఇల్లు కట్టడానికి పూనుకోలేదు. పేదల ఇళ్ల కోసం ఇంతవరకు ఒక కాలనీకి శంకుస్థాపన చేయలేదు. కానీ ఈరోజు పేదల ఇల్లు కూలగొట్టేటువంటి పని మాత్రము చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఇల్లు కూలగొట్టి మంచి పేరు తెచ్చుకోవాలనుకుంటున్నారు. ఇంకొక మాట అంటున్నారు ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీరు మూసికి వ్యతిరేకమా? మూసి ప్రక్షాళన చేయొద్దా? మూసి పునర్జీవం చేయొద్దా? నేను ప్రాక్టికల్గా ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తా ఉన్నాను. మీరు అనుకున్నటువంటి ప్రాజెక్టు పూర్తి చేయాలంటే వేలాది మంది పేదల ఇల్లు నేలమట్టం చేయాలి, వేలాది మంది పేదల నిరాశ్రయులు చేయాలి, పేదల గూడు కూల్చేయాలి, పేదలకు నిల్వ నీడ లేకుండా చేయాల్సిన పరిస్థితి వస్తుంది మీరు అనుకున్నటువంటి ప్రాజెక్టు. ప్రభుత్వము.